హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ రోజైతే చాలా బట్టలే ఉన్నాయన్నమాట. మొత్తం బెడ్షీట్స్, కర్టెన్స్, మ్యాట్స్ అవన్నీ కూడా నీట్గా తీసి వాష్ చేసేసుకుంటున్నాము. రేపు తొలి ఏకాదశి కదా, ఈ రోజైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుందామని చెప్పి బెడ్షీట్స్, కర్టెన్స్ ఇవన్నీ కూడా తీసేసి ఇవి నీట్గా వాష్ చేసేస్తున్నాము. మా అమ్మ అయితే బట్టలు వాష్ చేస్తున్నారనమాట. నేను ఈ లోపు ఇల్లులన్నీ క్లీన్ చేస్తున్నాను. మన ఇంటిని ఎప్పుడూ బూజులవి లేకుండా దులుపుకుంటూనే ఉంటాం కదా, కానీ ఇలా ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు బాగా డీప్ క్లీనింగ్ చేస్తాము. మేము కూడా ఈరోజు ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ చేసామన్నమాట. సంక్రాంతి ఫెస్టివల్ వస్తే మాత్రం ఇంట్లో ఉన్న సామాన్లు అవన్నీ కూడా తోమేసుకుంటాం కదా. తొలి ఏకాదశి అంటే సంవత్సరంలో ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి మేము చాలా బాగా జరుపుకుంటాము. ఇంట్లో మొత్తం నీట్గా క్లీన్ చేసేసాము, మాపు కూడా పెట్టేసాము. ఇక బయట అయితే మాకు వాటర్ వచ్చిన తర్వాత వాష్ చేద్దాంలే అని చెప్పి ఆగాము. ఇప్పుడు వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. అందుకని చెప్పి నేను మా అమ్మ కలిసి మొత్తం అన్నీ దులిపేస్తున్నాము, బూజులు అవి ఉన్నాయని చెప్పి. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, మాకు బయట చాలా పెద్ద వరండా ఉంటుందని చెప్పి. ఇవన్నీ దులిపి కడగాలంటే చాలా టైమే పడుతుంది. ఇద్దరం కలిసి దులుపుతున్నాం అనమాట. మొన్న కొన్ని రోజులు వర్షాలు వచ్చాయి కదా, దానివల్ల రోడ్స్ అన్నీ మట్టి మట్టి అయిపోయాయి అనమాట. మా డాడీ బండి, మా తమ్ముడు సైకిల్ పైకి కిందకి తిప్పడం వల్ల మొత్తం మట్టి మట్టి అయిపోయింది మా వరండా మొత్తం. మొన్నటి నుండి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాం కానీ ఇంకా వర్షంగానే ఉంది కదా, ఎండ కాసిన తర్వాత క్లీన్ చేద్దాంలే అని చెప్పి అనుకున్నాము. ఈ రోజైతే మొత్తం ఇవంతా వాటర్ వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసామన్నమాట. అది మొత్తం నానిన తర్వాత అప్పుడు కడిగాము. చాలా వాటర్ పట్టేశాయి కడగడానికి. మా తమ్ముడికైతే సమ్మర్ హాలిడేస్ అన్ని రోజులు సైకిల్ తొక్కడం రాలేదనమాట. తర్వాత నేర్చుకున్నాడు. ఇప్పుడు స్కూల్ నుండి రాగానే ఇక సైకిల్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఈవినింగ్ వచ్చిన తర్వాత హోంవర్క్ చేస్తున్నాడు. మా తమ్ముడైతే ఇంకా సైకిల్ పట్టుకుని అసలు వదలట్లేదనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. మా వరండా మొత్తం సగం మట్టి చేసేసింది మా తమ్ముడే. ఇక మొత్తం బయట వరండా అంతా క్లీన్ చేసిన తర్వాత లోపల కూడా క్లీన్ చేసేస్తున్నాము. వాటర్ వస్తున్నాయి అనమాట. పైప్ ఇక్కడ పెట్టేసుకొని మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాము. వర్షం రావడం వల్ల వరండా మొత్తం చాలా మట్టి మట్టి అయిపోయింది. అసలే కడగడానికి టైం పడుతుందంటే ఇలా మట్టి మట్టిగా ఉంది కదా, ఇంకా ఎక్కువ టైం పట్టింది. చాలా వాటర్ కూడా పట్టేశాయి. ఇంకా అలాగే మా అమ్మ నేను కలిసి మొత్తం అంతా క్లీన్ చేసేసామన్నమాట. ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు అసలేం టాస్క్లు ఏంటంటే ఈ క్లీనింగ్ సెక్షనే. బయట క్లీన్ చేసుకోవాలి, ఇల్లులు క్లీన్ చేసుకోవాలి, బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేసుకోవాలి, చాలా పనులు ఉంటాయి. ఇంతకీ మీ తొలి ఏకాదశి పనులు అయిపోయాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట వరండా అయితే మొత్తం క్లీన్ చేసేసాం కానీ ఇంకా ముగ్గులు పెట్టుకోవాలి. నైట్ పడుకునే ముందు పెడతానన్నారు మా అమ్మ. నేను ముగ్గులు పెడితే అసలు బాగోవని అనుకుంటాను కానీ మొన్న ముగ్గులు పెట్టినప్పుడు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయన్నమాట. ఆ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేస్తే దానికి చాలామంది కూడా కామెంట్ చేశారు, చాలా బాగున్నాయని చెప్పి. చాలా హ్యాపీ అనిపించింది. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. మా అమ్మ అయితే నైట్ పడుకునే ముందు ముగ్గులన్నీ పెట్టేస్తున్నారనమాట. ఈసారి ముగ్గులు అయితే మొత్తం అన్ని మా అమ్మే పెట్టేస్తున్నారనమాట. మా అమ్మ అయితే మాత్రం చాలా నీట్గా వేస్తారు, చాలా డిజైన్స్ వేస్తారు. చూడండి మొత్తం అన్ని అయితే ముగ్గులు పెట్టేసుకున్నాము. బయట వరండా దగ్గర అలాగే ఇక్కడ కూడా పెట్టేసుకున్నాము. చూడండి ఎంత కలకలలాడిపోతుంది కదా. ఇంటి ఇలా ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా నీట్గా వేసేసారనమాట. నాకైతే చాలా బాగా అనిపించాయి. మా ఇల్లు చూడండి ఎలా కలకలలాడిపోతుందో. మొత్తం ఇలా గుమ్మం దగ్గర కూడా వేసేసి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టేశారు. గుమ్మం దగ్గర మేము వాటర్ పెట్టుకుంటాం కదా గిన్నెలో, అందులో కూడా వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టేశారు. చూడండి ఇవన్నీ కూడా ఇలా సింపుల్గా ముగ్గులు వేసేసారు. నాకైతే చాలా బాగా అనిపించాయి. ఈ ముగ్గులన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ వేస్తే చాలా బాగుంటాయి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.